దేశంలో Chandrababu నాయుడు గారికి థర్డ్ ప్లేస్ దక్కింది. దేశంలోనే అత్యుత్తమ ముఖ్యమంత్రుల్లో మూడో స్థానంలో నిలిచారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. దేశవ్యాప్తంగా ఉన్న మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రుల పనితీరు మీద తాజాగా ఇండియా టుడే సహా మరో సంస్థతో కలిసి చేసిన సర్వేలో ఈ విషయాలైతే వెలుగు చూసినాయట. తాజాగా అంటే మొత్తం రెండు లక్షల యాభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు మందిని మాత్రమే ఈ సర్వేలో పలకరించారు. వీళ్ళ నుంచి సేకరించిన అభిప్రాయాల ప్రకారం ముఖ్యమంత్రులకు ర్యాంకులు కేటాయించారు. తొలి స్థానంలో యోగి ఆదిత్యనాథ్కు ముప్పై ఆరు శాతం మంది ప్రజలు జైకొట్టారు. ఇక రెండో ప్లేస్లో ఉన్న మమతా బెనర్జీకి పదమూడు పాయింట్ ఆరు శాతం మంది జైకొట్టారు. మూడో స్థానంలో ఉన్న Chandrababu కి ఏడు పాయింట్ మూడు శాతం మంది ప్రజలు జైకొట్టారు. ఇక చివరి స్థానంలో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రెండు పాయింట్ ఒక్క శాతం మంది ప్రజలు మాత్రమే మద్దతు తెలిపారు. అయితే ఇందులో ప్రధానంగా ఏ అంశాలు ఆధారంగా ఈ సర్వే జరిగింది అంటే ఏప్రిల్ జూన్ మధ్య రెండు నెలల్లో నిర్వహించారు ఈ సర్వే. అప్పటికి ఉన్న పరిస్థితులు అంచనా వేసుకొని ప్రజల అభిప్రాయాలు, ప్రధానంగా పెట్టుబడులు, సంక్షేమం విషయంలో ఏపీ సీఎం Chandrababu కు మంచి మార్కులు పడ్డాయట. అలాగే శాంతి భద్రతలు, అరాచకాలకు అడ్డుకట్ట వేయడంలో యూపీ సీఎంకి ప్రజలు మంచి మార్కులు వేశారు. రాష్ట్రంలో ప్రజలను ఎక్కువ సంఖ్యలో ప్రభావితం చేస్తున్న సీఎంగా బెంగాల్ ముఖ్యమంత్రి నిలిచారు మమతా బెనర్జీ. అలాగే సుపరిపాలన విషయంలో Chandrababu ఎక్కువ మార్కులు పడ్డాయి, తర్వాత స్థానంలో మమతా ఉన్నారు. ప్రజల శాంతి భద్రతల విషయంలో భరోసా కల్పించిన సీఎంగా ఎక్కువ మార్కులు అయితే యోగికే పడ్డాయి, యోగి ఆదిత్యనాథ్కి. అలాగే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఈ సర్వే జరిగింది. వ్యక్తిగతంగా రెండు లక్షల పైచిలుకు మంది అభిప్రాయాలు సేకరించిన తర్వాత ఈ సర్వేలో ఉన్న అంశాలను అయితే ఇండియా టుడే రిలీజ్ చేసింది.